కూలగొట్టడం అనేది జరిగిన దాని మీద సమాధానం అధికారులు కానీ లేదా చైర్మన్, కమిషనర్ కానీ ఎవరు ఇవ్వలేదు. దానికి అసలు కారణం ఏంది అనే దానికి మూలం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ఏంది అని అంటే, ఒక 10 గుంటలు ఉన్న వ్యక్తి ఆ 10 గుంటలలో ఒక ఆయన అవసరానికి వాళ్ళ బిడ్డ పెళ్లికో లేకపోతే ఆయనకి ఏదన్నా అవసరాలు ఆపదలు వచ్చో వాటిని అందులోకి వెళ్ళి ఒక 2 గుంటలో 3 గుంటలో అమ్ముకుందామంటే అమ్ముతే రిజిస్ట్రేషన్ కాని పరిస్థితిలో అలాంటి జీవో ఒకటి ఉంది. ఆయన అందులో ఒక 2 గుంటలు ఇల్లు కట్టుకుందామంటే దానికి మున్సిపల్ పర్మిషన్ ఇవ్వని పరిస్థితి ఉంది. అంటే ఇవి రెండు సమన్వయం లేకుండా ఉండడమే దీనికి కారణం అనేది నేను భావిస్తున్నా. ఇదొకటి, దీన్ని మనం ఏం చేయాలనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. ఒక 10 గుంటలు ఉన్న వ్యక్తి ఆయన 10 గుంటలు రిజిస్ట్రేషన్ చేస్తాడంట రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, 2 గుంటలు చేయరంట. ఎందుకు? దానికి కారణం ఏంది? ఆయన భూమే కదా అది. ఆయన ఇష్టం, 2 గుంటలు అమ్ముకుంటాడు, ఉంచుకుంటాడు, ఇంకెవరికైనా దానం చేసుకుంటాడు, ఏదో ఒకటి చేస్తాడు. అది అలాంటి జీవో ఉండడం వల్లనే ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి మున్సిపల్కి. మున్సిపల్ అధికారులు దాని పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితిలో 2 గుంటల్లో ఇల్లు కడతామంటే ఆయనకు ఇవ్వట్లేదు. దానికి డాక్యుమెంట్స్ కావాలి, డాక్యుమెంట్ కావాలంటే ఆయన రిజిస్ట్రేషన్ చేయాలి. కాబట్టి దానికి దీనికి లింక్ ఉన్నది కాబట్టి మనం ఏదన్నా దానికి తీర్మానం చేయగలుగుతామా? మనం మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయకపోతే ఇది ఒకటే కాదు, అంటే ప్రతి ఒక్క ఇలాంటి చాలా సమస్యలు ప్రతి ఒక్క వార్డులో వస్తాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేద్దామనే దానికి గౌరవ చైర్మన్ గారు, కమిషనర్ గారు ఆలోచించి దీనిపై నిర్ణయం తీసుకోవాలి. ఇకపోతే ఈ విషయాన్ని అడిగిన దానికి ఖచ్చితంగా ప్రతి గౌరవ సభ్యుడు అడిగిన దానికి ప్రతి దానికి సమాధానం రావాల్సిన అవసరం ఉంది. అది అధికారులు కానీ, మీరు గౌరవ అధ్యక్షులు కానీ, చైర్మన్, కమిషనర్ కానీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. మనం చెప్పడం, వినడం, ఆ తర్వాత మళ్ళీ దాన్ని వదిలేయడం జరుగుతుంది. నేను లాస్ట్ టైము ఇప్పటికి